హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే goduma Pindi chips ని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. అంతేకాకుండా వీటిని 20 to 25 days వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మైదా పిండితో కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ మైదా పిండి కంటే గోధుమ పిండితో చేసుకుంటే చాలా హెల్తీగా అయితే ఉంటాయి.
దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేయండి. అందులో ఒక రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ కూడా నేను ఇందులోనే యాడ్ చేస్తున్నానండి. వీటన్నిటిని మెత్తగా పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి నేను. మీరు మైదా పిండి కూడా తీసుకోవచ్చండి కావాలంటే, కానీ గోధుమ పిండితో చేసుకుంటే హెల్దీ అండి. ఇందులో నేను 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ముందుగా మనము మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేయాలండి. ఈ మిశ్రమాన్నంతా బాగా కలిసేలా బాగా అయితే కలిపేసుకోండి. మీరు చేతితో కూడా కలుపుకోవచ్చండి, కాకపోతే పచ్చిమిర్చి పేస్ట్ కదండి, కొద్దిగా చేతి మంట వస్తుందనేసి నేను ఫస్ట్ స్పూన్తో అయితే కలిపేసుకున్నాను. ఆ తర్వాత మనం పిండిలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఈ పిండిని చపాతీ పిండిని ఎలా ముద్దగా ప్రిపేర్ చేసుకుంటామో అలా అయితే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా చపాతీ పిండిలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో నేను 2 టీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ ఆయిల్ని మీరు ముందుగా పిండిలో కూడా యాడ్ చేయొచ్చండి, నేనైతే తర్వాత యాడ్ చేశాను. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ అయితే అలా మూత పెట్టేసి ఉంచాను. నెక్స్ట్ ఈ పిండిని తీసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా చపాతీ ముద్దల్లా అయితే సెపరేట్ చేసుకోవాలండి. ఒక్కొక్క చపాతీ ముద్దను తీసుకొని ఇలా చపాతీలాగా అయితే రోల్ చేసుకోవాలండి. ఇలాగే ఒక్కొక్క చపాతీని అయితే మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా రోల్ చేసుకోండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా నైఫ్తో అయితే మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. కట్ చేసుకున్న పీసెస్ని ఒక ప్లేట్లోకి అయితే కలెక్ట్ చేసుకోండి. ఇలాగే అన్ని చపాతీలని ఒత్తుకోవాలండి. మీకు ఇంకొక టిప్ చెప్తానండి. నైఫ్తో ఈజీగా ఒకవేళ మనకి కట్ చేసుకోవడం రాకపోతే ఇలా షార్ప్గా ఉండే ఒక ప్లేట్ని అయితే తీసుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. నైఫ్తో కంటే ఇలా ప్లేట్తో అయితే చాలా ఈజీగా వస్తుందండి.
నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా నైఫ్తో ఇలా అంటే ఈజీగా అయితే వచ్చేస్తాయండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే కలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే వేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పీస్ అయితే వేసి చూడండి. ఇలా బబుల్స్ వచ్చి పైకి తేలినప్పుడు మిగతా పీసెస్ని అయితే యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత అన్నీ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మరీ లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా, హై ఫ్లేమ్లో అయితే ఇవి క్రిస్పీగా అవ్వవండి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. ఇలాగే మిగిలిన అన్నింటినీ కొన్ని కొన్నింటిగా వేస్తూ అయితే ఫ్రై చేసుకోండి. ఇవి దగ్గరికి అయితే అతుక్కుపోతాయండి, ముద్దలుగా అవుతాయి. ఇవి ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే కదిలించకుండా ఒక 2 to 3 minutes తర్వాత కొద్ది కొద్దిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటెతో ఇలా అంటే ఇవే సెపరేట్ అయిపోతాయండి. ఇలాగే అన్నిటినీ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే goduma Pindi chips అయితే రెడీ అయిపోయాయండి. వీటిని 20 to 25 days అయితే స్టోర్ చేసుకోవచ్చండి.
ఎంతో టేస్టీగా ఉండే goduma Pindi chips అయితే రెడీ అయిపోయాయండి. పిల్లలకి స్నాక్స్లా కూడా పెట్టొచ్చు. ఇవి చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. Thank you for watching.